Friends, welcome back to my channel. మా ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలు చూపిస్తాను రండి. ఇవి వచ్చేసి డిసెంబర్ పూలు అండి. ఎనీ టైం కాస్తూనే ఉంటాయి. వైట్ వచ్చేసి అటు సైడ్ ఉందండి. ఇక్కడ ఇది వాము చెట్టు, దగ్గాకు కూడా అంటాము. చిన్నపిల్లలకి దగ్గు అట్లా వచ్చినప్పుడు ఇది కొంచెం తినిపిస్తే దగ్గు తగ్గుతుంది అంటారు. అది హెల్త్ బెనిఫిట్ బాగుంటాయి. బజ్జీలు కూడా వేసుకోవచ్చండి దగ్గాకు చెట్టు ఆకులు పెట్టుకొని. జామ చెట్టు, ఇది నాటి జామ చెట్టు అండి. పడు చెట్టు ఇది. అప్పుడు జామకాయలు ఎక్కువ తిన్నప్పుడు వేసినప్పుడు వచ్చింది జామ చెట్టు అని తెలియక ఫస్ట్ నాకు. మా ఊర్లో జామ చెట్లు దండి ఉన్నా నాకు తెలీదు, వేరే వాళ్ళు చెప్పేంత వరకు. చాలాసార్లు పీకేసిన నాకు తెలియకోకుండా అయినా వచ్చింది చెట్టు. కాయలు మాత్రం చాలా బాగుంటాయి, చిన్నగా ఉంటాయి కాయలు మాత్రం బాగా తీయగా చాలా బాగుంటాయి. ఈ చెట్టుకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి కాయలకి. ముఖ్యంగా మా బావకు చాలా ఇష్టం, మా మురళీ బావకు అంటే చాలా ఇష్టం ఈ కాయలు. నాకు ఇష్టమే, కానీ ఎవరు ఉన్నారు మాకిద్దరికి. మేము మాగళ్ళంటాము, పిల్లలు ఉన్నారు కదా మా పిల్లలు, వాళ్ళు మాగనీరు కాయలు పచ్చివి తినేస్తారు. మాకిద్దరికి అట్లా మాగడం అంటే బాగా ఇష్టం. రండి, ఇక్కడ తులసమ్మ పెట్టుకున్నానండి. ఎండకి ఇబ్బంది అవుతుంది కదా అనేసి రామ తులసి కృష్ణ తులసి పెట్టి కన్నయ్యని పెట్టుకున్నాను తులసమ్మని. అట్లా చిన్న ముగ్గు వేసుకుంటాను. ఓకే, ఇదండి శంకుపూల చెట్టు. శంకుపూల చెట్టు ఉంది. అలాగే ఇందులో దానిమ్మ చెట్టు కానీ ఉంది చూడండి. ఇది కాయలు ఇవి కానీ బాగుంటాయండి. అంటే కాయ చిన్నగా ఉంటుంది, విత్తనాలు బాగుంటాయి. కాయ అయితే లావు కాదు, చిన్నగే ఉంటుంది. అలాగే ఎర్ర మందారం అండి. ఇదో చిన్న ఆకు, చిన్న మందారం అంటారు. పూలు తక్కువ, ఆకులు మాత్రం ఎక్కువ ఈ చెట్టుకి. అదండి శంకుపూలు, బ్లూ కలర్ శంకుపూలు. ఇవి కానీ ఎనీ టైం కాస్తాయండి. ఇయర్లో ఏ రోజు ఖాళీ, ఏ రోజు కాయలేదు అనుకోకుండా పూలు అయితే ప్రతిరోజు పూస్తాయి. మన దేవునికి పెట్టినా మంచిది, హెల్త్కి కూడా బెనిఫిట్స్ కదా శంకుపూలు. సో ఇంటి దగ్గర పాకే చెట్టు అంటే తీగల చెట్టు ఉంటే మంచిదని అంటారు అనేసి అలాగే దేవుని కోసం పెట్టుకున్నాను. ఓకే, ఇటు సైడ్ చూద్దాం రండి. ఇదిగోండి డిసెంబర్ తెల్ల పూలు. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి వేసుకున్నాను. ఇవి మా ఊరివి, కొండాపురానివండి. ఇవి మా అమ్మోళ్ళ పుట్టింటి కాడివి. ఇవి ఒక తొమ్మిదేళ్ళ నుంచి నాతో పాటే సావాసం చేస్తున్నాయి ఇవి. శంకు పూలు ఇక్కడ వేసినాను కొన్ని. అలాగే ఇది ఆరెంజ్ కలర్ మందారం అంటారు. అక్కడ ఒకటి ఉంది మందారం, ముద్ద మందారం, లావుకు పూస్తుంది. ఆవులు ఎక్కువ వచ్చేసి తినేస్తున్నాయా, ఏమనలేము కదా ఆవుల్ని. అలాగే ఇగో చూడండి, ఇది వచ్చేసి హైబ్రిడ్ జామ చెట్టు, కాయలు ఉన్నాయి చూడండి. ఇది కాయ కొంచెం లావుగా ఉంటుంది, కాయ కూడా టేస్ట్ బాగుంటుందండి. కాయ వచ్చేసి చాలా బాగా లావు అవుతుంది అనమాట, బై సైజు లావు అవుతుంది.
అలాగే కొబ్బరి చెట్టు కూడా వేసాను చూడండి, టెంకాయ చెట్టు.
కొబ్బరి చెట్టు, టెంకాయ చెట్టు.
అలాగే గోరింటాకు అండి, ఇందాక చూపించా కదా గోరింటాకు చెట్టు. ఇదిగోండి మా చెట్టుది గోరింటాకు. లవంగం వేసుకోండి కంపల్సరీ, బాగా ఎర్రగా పండుతుంది.
అక్కడ చూడండి.
ఒక గంటన్నర పెట్టుకుంటే చాలు.
ఆ పువ్వుకి అమ్మ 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 అమ్మ.
అలాగే వేప చెట్టు కూడా అండి, ఇంటికి వాస్తు ప్రకారంగా కానీ మంచిది అనేసి పెట్టుకున్నాను. అలాగే గోరింటాకు నరదిష్టికి కూడా మంచిదండి. గోరింటాకు ఎర్ర నరదిష్టి ఉన్న వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటే చేతులకి నరదిష్టి తగ్గుతుందని కూడా నా పెద్దవాళ్ళు అంటారు, మా సైడ్ అంటారండి. ఇదండి, ఇది వచ్చేసి ఇవి ఒక పూల చెట్టు అండి. ఇది మొగ్గ వచ్చేసి ఇక్కడ ఉంది, ఎప్పుడో ఒకటి కాస్తుంది ఇది. మళ్ళీ మొగ్గల చెట్టు అండి ఇది, జంపు మొగ్గ అంటారు దీన్ని. ఆకులు వచ్చేసి ఇలా ఉన్నాయి, అన్ని మొగ్గలు అయిపోయినాయి. ఇద్దో అదిగోండి ఎక్కడో ఒకటి ఉంది, ఇలా చిన్నగా ఉంది ఇంకా మొగ్గ. పూలు చాలా చిన్నగా ఉన్నాయి, పూలు అయితే బాగా వస్తాయండి. వచ్చేసి కృష్ణ తులసి అండి, పామి నుంచి తెప్పించుకొని మరీ వేసుకున్నాను కృష్ణ తులసి, ఉండల్లా ఇంటికి మంచిది అనేసి. కృష్ణ తులసి రామ తులసి కలిసి ఉంటే చాలా మంచిది కదా అనేసి. ఇవి వచ్చేసి జాజిపూల చెట్టు అండి. ఇదండి జాజిపూలు. కాడలు చాలా జంపుగా ఉంటాయని సపరేట్ తీసుకున్నా వేసుకున్నాను. బట్ ఈ చెట్టు ఏమంటారు ఎక్కువ ఎదగట్లేదు, ఎంత ఉందో అంతే ఉంది. ఇది ఐదు రకాల మందారం చెట్టు అండి. చెట్టు మీద పూలు ఉన్నాయి చూడండి. ఈ ఆకులు కూడా సీజన్ని బట్టి మారుతుంటాయండి కలర్స్, సీజన్ని బట్టి మారుతూ ఉంటుంది కలరు ఆకులు. మా ఇంటికాడ ఇది హైలైట్ హైలైట్ అనే చెప్పచ్చు, ఎందుకంటే ఎక్కువ చిన్న కొమ్మ తీసుకెళ్ళి ఇంటి దగ్గర నాటుకుంటుంటారు. మీ ఇంటికాడ బాగా వస్తుంది ఇట్లా కలర్స్ కలర్స్, మా ఇంటికాడ రావట్లేదు అని కూడా అంటారు. బట్ నేలను బట్టో ఏమో తెలియదు కానీ ఇది కలర్ వైజ్గా బాగుంది. నేను వీడియో తీస్తుంటే మా వాడు చేసి అల్లరి చూడండి. ఇదిగోండి కలమంద చెట్టు కుమ్మట్లో పెట్టేసుకున్నాను. కలమంద చెట్టుగానే ఉంటే మంచిది కదా అనేసి ఇది షోగా అట్లే డిసెంబర్ పూలే పెట్టేసుకున్నాను. అదిగోండి మామిడి చెట్టు చిన్నది, చిన్న చెట్టు అండి.
ఇంకా మిగిలిన కుమ్మట్లో వచ్చేసి అన్నీ ఒక అదొకటి అదొకటి పెట్టేసుకున్నాను. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంక పెట్టేసుకోవాలి మిగిలినటివన్నీ. ఓకే, ఇదిగోండి వామాకు అంటారు కదా ఇక్కడ మందారం చెట్టు కింద. ఇవి వచ్చేసి కనకాంబరాలు, కాశీరత్నం చెట్ కాశీరత్నం చెట్లు అంటారండి.
కాశీరత్నం.
పూలు చాలా బాగా కాస్తాయి ఇవి. ఎక్కువ అల్లుకుపోతుండే, ఇంక నేనే పీకేసేస్తాను. అది వచ్చేసి షో చెట్టు అండి. అది వచ్చేసి చుక్కమల్లి అంటారండి. ఎక్కడున్నాయి చూడు చుక్కమల్లి అది. ఇవన్నీ టే టేబుల్ రోజా, ఇంకోటి చిన్న చిన్న డిజైన్స్ అలాంటివి చిన్న చిన్న షో పీసెస్ అండి ఇవి. ఇది వచ్చేసి ఆకుకూర మొక్క, కొన్ని కొన్ని వేసినాను, అలాగే ఇంట్లోకి వాడేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి నీలం డిసెంబరాలు అని అంటారండి, బ్లూ కలర్. ఇప్పుడు నా శారీ కలర్ ఎలా ఉందో ఆ కలర్ డిసెంబరాలనే వస్తాయి. అదండి ఆడొకటి పసుపు మొక్క ఉంది చూడండి, ఇది కదా పసుపు మొక్కే కదా,
ఉమ్.
పసుపు మొక్క ఆడుంది. ఓకే, ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. Thank you very much. Bye అండి.